హలో అండి, welcome back to our channel. New year వచ్చేస్తుంది కదా, దానికోసం మనం బయట నుంచి కేక్ని తెచ్చుకోకుండా ఇంట్లోనే ఒక చిన్న ఫ్యామిలీ కోసం టూ త్రీ మెంబర్స్ కోసం చిన్న కేక్ని చూపించబోతున్నాను. ఇంట్లోనే చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా స్పాంజీగా ఈ కేక్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్పు మిల్క్ని వేసుకొని వన్ స్పూను వెనిగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకొని దాన్ని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాని మీద ఒక జల్లెడ పెట్టుకొని ఈ షుగర్ పౌడర్ని, వన్ కప్పు మైదాని, ఒక స్పూను బేకింగ్ పౌడర్ని, ఒక పావు స్పూను బేకింగ్ సోడాని, కొంచెం సాల్ట్, ఒక పావు కప్పు పెరుగు, పావు కప్పు రిఫైండ్ ఆయిల్, వీటన్నిటితో పాటు ముందుగా మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిక్సర్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇగోండి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది కేక్ బౌలు, దీనికి బటర్ పేపరు వేసుకొని దాంట్లో మనం మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్ని అందులో వేసుకోవాలి. వేసుకొని కొంచెం ట్యాప్ చేసుకోవాలి, బబుల్స్ ఏమన్నా సెట్ అవుతుందన్నమాట. అయితే ఒక టెన్ మినిట్స్ బిఫోరు నేను ఒక ప్యాన్ తీసుకొని ప్రీహీట్ చేసుకున్నాను ఒక టెన్ మినిట్స్. దాంట్లో ఇది పెట్టి ఇంక ఇటు అటు గాలి వెళ్ళకుండా పైన ఒక మూత పెట్టి ఒక బరువును పెట్టుకోవాలన్నమాట. ఇది థర్టీ మినిట్స్ ఇది బేక్ అవ్వాలి. తర్వాత ఇదిగోండి ఈ విధంగా మనం ఒకసారి టెస్ట్ చేసుకుంటే బాగా బేక్ అయిందనమాట కేకు. అయితే దీన్ని బాగా చల్లార్చి ఇలాగా చాక్తో సెపరేట్ చేయాలి ఎడ్జెస్. తర్వాత ఇలా డిమోల్డ్ చేస్తే కేక్ ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో కేకు. తర్వాత ఇప్పుడు పైన డెకరేషన్ కోసం విప్పింగ్ క్రీమ్ తయారు చేద్దామండి. ఒక హాఫ్ కప్పు నుంచి ముప్పావు కప్పు వరకు విప్పింగ్ పౌడర్ని వేసుకొని అందులో కొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని దాన్ని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత దాన్ని బయటికి తీసి ఇలాగ కొన్ని ఐస్ క్యూబ్స్ ఒక బౌల్లో వేసి దాని మీద ఈ విప్పింగ్ క్రీమ్ బౌల్ పెట్టుకొని ఇలాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇది చూసారా, ఇలా తిప్పినా కూడాను మనకి ఆ విప్పింగ్ క్రీమ్ కిందన పడకుండా ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు రెడీ అయినట్టు లెక్క, అది తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం షుగర్ సిరప్ను రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ కేక్ని ఇలాగా దారంతో టూ పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈజీగా ఇలా కట్ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో కేకు.
ఇదిగోండి, ఈ విధంగా కట్ చేశాక కేక్ని మనం డెకరేట్ చేయడానికి ఒక ప్లేట్ని తీసుకొని దాంట్లో కొంచెం విప్పింగ్ క్రీమ్ రాసుకొని, అంటే కేక్ కదలకుండా ఉండడానికి మనం కేక్ పై పార్ట్ని ఇలాగా టర్న్ చేసుకొని పెట్టుకోవాలి. పైన మనం ముందుగానే షుగర్ సిరప్ తయారు చేసుకున్నాం కదా, అది కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలన్నమాట. తర్వాత పైన మనం తయారు చేసుకున్న విప్పింగ్ క్రీమ్ వేసుకోవాలి. వేసుకొని బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ క్రీమ్ అన్నది మనం ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోవచ్చండి. నేనైతే మరీ అంత ఎక్కువగా కాకుండా కొంచెమే పెట్టాను. తర్వాత ఆ మిగతా పార్ట్ కూడా పెట్టి మళ్ళీ కొంచెం షుగర్ సిరప్ వేసుకొని పైన మళ్ళీ ముందులాగానే విప్పింగ్ క్రీము మళ్ళీ దాని మీద డెకరేట్ చేసుకోవాలి. ఇది మొత్తం అంతా కవర్ అయ్యేటట్టు విప్పింగ్ క్రీమ్ రాసుకోవాలి. ఈ చుట్టుపక్కల కూడా ఇగోండి మొత్తం అంతా రాసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం విప్పింగ్ క్రీమ్ తోటి కవర్ చేశాక ఇంకొంచెం విప్పింగ్ క్రీమ్లో కొంచెం రోజ్ పింక్ కలరు కొంచెం యాడ్ చేసుకుంటే పింక్ కలర్ వస్తుందన్నమాట. ఇది ఓన్లీ డెకరేషన్ కోసమే, ఇది ఆప్షనల్ అనమాట. దీంతో మనం డెకరేషన్ అనేది మన ఇష్టం వచ్చినట్టు మన చాయిస్కి తగ్గట్టు మనం చేసుకోవచ్చు. నేనైతే సింపుల్ సింపుల్గా ఫ్లవర్సు, తర్వాత చెర్రీసు, చాకో చిప్స్తో సింపుల్గా డెకరేట్ చేశాను. ఇది మన ఇష్టం వచ్చినట్టు మనం డెకరేట్ చేసుకోవచ్చు. కానీ కేక్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ మాత్రం మనం బయట బేకరీలో కొన్నప్పుడు ఉన్న టేస్టే వచ్చింది, చాలా బాగుంది. అయితే మీరు కూడా ఈ న్యూ ఇయర్కి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.